తిరువూరు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం పార్టీకి బలం లేకపోవడంతో దౌర్జన్యానికి దిగి పోలీసుల్ని కార్యకర్తలను ఉపయోగించి వైసీపీ వాళ్ళని లాక్కోవాలని ఒక పథకం వేసింది. ఆ ప్రయత్నంలో వాళ్ళు ఉండగా వైసీపీ వాళ్ళంతా కూడా వేరు వేరు చోట్ల ఉండి తమకు ఓటు వేసేంత దూరం భద్రత కల్పించాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసుకున్నారు. ఎలక్షన్ కమిషన్ రిక్వెస్ట్ చేసుకున్నారు. ఎలక్షన్ కమిషన్ తక్షణం విజయవాడ పోలీస్ కమిషనర్కి, కలెక్టర్కి, డీజీపీకి వీళ్ళందరికీ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. అక్కడ ఓటింగ్ జరుగుతుంది, కౌన్సిలర్లకి ఓటు వేసే వరకు కూడా మీరు భద్రత కల్పించండి అని. వీళ్ళు దాన్ని ఏం పట్టించుకోలేదు. సో వైసీపీ కౌన్సిలర్లంతా కూడా హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. లంచ్ మోషన్ పిటిషన్ సందర్భంగా జడ్జి అడిగాడు, మీరెందుకు రక్షణ కల్పించట్లేదని. పోలీసుల తరఫున న్యాయవాది చెప్తున్నాడు, ఆమె లేడీ, వాళ్ళు ఎక్కడున్నారో మాకు తెలియదు. జడ్జి అలాంటి కథలన్నీ చెప్పకండి, ఎన్నిక జరుగుతుంది, అసలు ఏం జరుగుతుందో అక్కడ ఎవరెవరు ఏ ప్రయత్నం చేస్తున్నారో అందరికీ తెలిసిందే, మీరు ఇలాంటి కథలు చెప్పొద్దు. అప్పుడు మళ్ళీ ఆ లాయర్ అంది, అసలు వాళ్ళు ఎక్కడున్నారో మాకు తెలియదు, కనీసం వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చెప్పుకోవచ్చు కదా, మాకు రక్షణ కల్పించండి అని. అప్పుడు వాళ్ళని అడిగాడు, ఏమయ్యా మీరు ఎలక్షన్ కమిషన్ని రిక్వెస్ట్ చేశారు, పోలీసులకు చెప్పుకోవచ్చు కదా, అయ్యా మాకు రక్షణ కల్పించండి అని. అసలు పోలీసులే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కంటే దారుణంగా వ్యవహరిస్తున్నారండి అని వాళ్ళు వీడియోలు కూడా చూపించారు. ఎక్కడైనా సరే వీళ్ళ కౌన్సిలర్లు కనపడితే వైసీపీ కౌన్సిలర్లు పోలీసులే లాక్కెళ్ళిపోతున్నారు, ఇంకా మేము వాళ్ళని ఎవడికేమో రక్షణ కల్పించండి అని. సో వెంటనే జడ్జి ఆగ్రహం చెందాడు. రాష్ట్రంలో పోలీసుల తీరు దారుణంగా ఉంది, దుర్మార్గంగా ఉంది, పోలీసులు అన్ని నియమ నిబంధనల్ని తొంగలో తొక్కుతున్నారు, డీజీపీ వరకు కానిస్టేబుల్ వరకు కూడా నేను ఎవరిని వదలంటూ ఆగ్రహం మాత్రమే చెందాడు. సరే, ఓవరాల్గా అక్కడ బలం లేక మున్సిపల్ చైర్మన్ కమిషన్ ఎన్నిక వాయిదా పడింది. అసలు ఇక్కడ తెలుగు వైసీపీ కార్యకర్త వైసీపీ కౌన్సిలర్లు అన్ని ప్రలోభాలకు గురి చేస్తుంటే అధికార పార్టీలోకి ఎందుకు వెళ్ళటం లేదు? క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు. క్షేత్రస్థాయిలో వైసీపీకే బలం ఉందని వాళ్ళకి తెలుసు కనుకనే వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు. ఇక పోలీసులు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? పోలీసు బాసులు చెప్పినట్టే పోలీసులు ప్రవర్తించాలి. మరి జడ్జి కేవలం ఆగ్రహం చెందడం తప్ప ఏం చేయలేరా? తప్పదు. తక్షణం ఆదేశాలు ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ చిన్న చిన్న విషయాలకి ఆగ్రహం మాత్రమే చెంది ఊరుకుంటున్నారు. అసలు దీనికి సొల్యూషన్ లేదా? ఏ ఎన్నికైనా ఎవరి ఇష్టారాజ్యం వచ్చినట్టు అధికార పార్టీ ఏది ఉంటే అది, ఇవాళ కూటమి కావచ్చు, రేపు వైసీపీ కావచ్చు, వాళ్ళ పద్ధతిలో జరగాల్సిందేనా? దానికి ఒక వ్యవస్థ లేదా? ఆ వ్యవస్థ దారి తప్పిన వాడు తక్షణం సస్పెండ్ చేసే హక్కులు ఎవరికి లేవా? ఆలోచించాలి.